నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 జూన్ 2025 సోమవారం మధ్యాహ్నం ఈరోజు వీడియో ఈ బండి మహీంద్రా XUV 500 W7 AMT ఆటోమేటిక్ diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 60,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్. 2019 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. వైట్ కలర్ డీజిల్ బండి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, క్రూజ్ ఉంటుంది, alloy wheels, ABS, four power windows, power steering. కేవలం 60,000 మాత్రమే తిరిగింది. W7లో ఆటోమేటిక్, వైట్ కలర్. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ కాల్ చేయండి. 2019 మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, 2019 ఏప్రిల్ రిజిస్ట్రేషన్. హెడ్ లైట్లతో సహా బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఒక్కడ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 2019 ఫిబ్రవరిలో ఫిట్ అయిన హెడ్ లైట్లు, అప్రాన్లు, బానెట్, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కేవలం 60,000 మాత్రమే తిరిగింది. రన్నింగ్ అన్ని టైర్లు సిల్ టైర్లే ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాళ్ళే, వీల్ పాన జాక్ రాడ్ కూడా వాడలేరు. అలాయ్ వీల్స్ కంపెనీ నుంచి రావు సార్, కస్టమర్ ఎక్స్ట్రా వేయించుకున్నాడు అవి. ఇవి ఇప్పటివరకు ముట్టుకోలేదు, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చినాయి అట్లనే ఉన్నాయి. స్టెప్ని సిల్ ఉంది సార్, ఇప్పటివరకు కిందికి దిగలేదు. మహీంద్రా XUV 500 W7 ఆటోమేటిక్ sir, diesel బండి, టైప్ 3 ఇది. ఈ బండి షేప్ చేంజ్ ఉంటుంది. వైట్ కలర్, ఎక్కడ పెయింట్ వల్లే బండికి, మొత్తం ఒరిజినల్ ఉంది. 7 సీటర్, ఆటో గేరు, కేవలం 60,000 మాత్రమే తిరిగింది. దీని ఫుల్ వీడియో యూట్యూబ్లో పెడతా చూడండి. ఎక్కడ రస్టింగ్ రాలే, ఏ పీసు మారలేదు, గ్లాస్లతో సహా మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం 59,292 మాత్రమే తిరిగింది. Cruise control, voice commanding, steering controllers, two air bags, push button వస్తుంది. కంపెనీ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇందులో మనం పోయే స్పీడ్కు ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తుంది. బండి 13 మైలేజ్ ఇస్తుంది. ఇంకా 84 కిలోమీటర్ డీజిల్ ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కేవలం 60,000 మాత్రమే తిరిగింది. ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది సార్, చూడుర్రి. నచ్చితే బోర్డు మీద నా నెంబర్ 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.